తమ్ముడు బర్త్డే పేరుతో నేనైతే చాలా షాపింగ్ చేసేసా. ఏమేం షాపింగ్ చేసినానో ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ నా ఫేవరెట్ మినీసో నుంచి స్టార్ట్ చేద్దాం. అందులో నాకైతే చాలా నచ్చితే చాలా క్యూట్ స్టఫ్స్ ఉంటాయి. లోపల ఉన్న ఐటమ్స్ కాదు, ఆర్గనైజర్ బాక్స్ అయితే తీసుకున్నా. ఇది నాకు టూ థర్టీ పడింది. నేను ఎక్కువ కిచెన్ వీడియోస్ చేస్తా కాబట్టి ఈ బౌల్స్ తీసుకున్నా, వన్ నైన్టీ పడింది. అండ్ ఈ స్పూన్స్ కూడా టూ హండ్రెడ్ పడింది. ఇంకా నేను ఫుట్ వేర్ కూడా తీసుకున్నా, రెండేమో నాకు, ఒకటేమో మమ్మీకి. త్రీ పేర్స్ తీసుకుంటే one thousand one ninety nine అంట. సో అందుకే తీసుకున్నా. ఒకటి తీసుకుంటే ఫోర్ నైన్టీ నైన్. ఇక్కడ ఒక స్టాల్ కనిపించింది, చూడ్డానికి చాలా క్యూట్ అనిపించింది. అందుకే నేనైతే కొన్ని ఐటమ్స్ తీసుకున్నా. త్రీ ఇయర్ రింగ్స్ తీసుకున్నా, ఒక బ్రాస్లెట్ తీసుకున్నా. ఒక్క ఇయర్ రింగ్ నాకు టూ ఫిఫ్టీ పడింది. ఏం హెవీగా తీసుకోలేదు, ఓన్లీ సింపుల్ గా స్టక్స్ మాత్రమే తీసుకున్నా. వెస్టర్న్ వేర్ కి సెట్ అవ్వడానికి తీసుకున్నా, ఎందుకంటే నా దగ్గర హెవీ జుమ్కాలు చాలానే ఉన్నాయి కాబట్టి. ఇక్కడ నేను ఒక బ్రాస్లెట్ కూడా తీసుకున్నా, అది నాకు ఫైవ్ హండ్రెడ్ పడింది. చాలా క్యూట్ ఉంది కదా. నేను అన్నిటికీ కాస్ట్ మెన్షన్ చేసా, మొత్తం ఎంత అయిందో నాకు కమెంట్ చేసి చెప్పండి.